ఈ రిపోర్ట్ ప్రకారం మీరు కరెక్ట్గా వెళితే వితిన్ 3 ఇయర్స్లో ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేసే అవకాశం ఉంటుంది. ఈ పాపం మీది తప్ప మరొకటిది కాదు. ఈ డిలే పాపం కానీ లేదు, ఈ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి కానీ పాపం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తొందరపాటు, ప్రోటోకాల్ లేకుండా పని చేయటం, డబ్బుల కోసం ఆశపడటం. ప్రాజెక్ట్ అంటే నీళ్లు రైతులు గుర్తురావు ఆయనకి, ప్రాజెక్ట్ అంటే డబ్బులు, ఎంత ప్రాజెక్ట్ ఎంత కొట్టేయచ్చు దీనిలోని ఏటీఎం లాగా ఉపయోగించుకుని కాజేయచ్చు అనేటువంటి దుర్బుద్ధితో చేయటం వలన ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. ఈ రిపోర్ట్ మొత్తం చదువుకోండి, మీకు ఆల్రెడీ వచ్చి ఉంటుంది. దీన్ని బట్టి మీలో మార్పు రావాలి. ఇది మా వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల కాలేదు తప్పిదం, మా వల్లే అయిందని మీరు ఆత్మ పరిశీలన చేసుకొని రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పండి. లేదంటే మీరు కానీ రామానాయుడు గారు కానీ చర్చకు రండి, మీడియాలోనే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు గుర్తించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సరే, ఇక ఎల్లో మీడియా ఏదో రాస్తారు రేపు నుంచి, దీనిలో కొన్ని పాటలు పట్టుకుని ఈనాడు ఆంధ్రజ్యోతి ఈయన రాసిన అవన్నీ అభూత కల్పనలు. మీరైనా ఈనాడుకి ఆంధ్రజ్యోతికి లేదా మరొకరికి మరొకటి చెబుతున్న వాస్తవాలను ప్రతిబింబించే విధంగా మీ వార్తలు రాయండి. కేవలం చంద్రబాబు నాయుడికి భజన కొడితే కుదరదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, ఇది చాలా ముఖ్యమైనటువంటి రిపోర్టు, ప్యానల్స్ ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి రిపోర్టు. ఈ రిపోర్ట్ను కూడా వక్రీకరిస్తే జనం మిమ్మల్ని క్షమించరని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, రామానాయుడు ఢిల్లీలో ఇప్పుడే మాట్లాడారు. ఇది ముసాయిదా రిపోర్ట్ మాత్రమే, ఫైనల్ కాదు, ఎందుకు వీళ్ళు ఇంత హడావుడి చేస్తున్నారని.
సో ముసాయిదా అన్నాడు కదా, అంటే దీనిలో వాళ్ళకి వ్యతిరేకంగా ఉందని అర్థమైంది కదా ఆయనకి. ఇంకా ఫైనల్ రిపోర్ట్లో ఏమైనా మేనేజ్ చేద్దాం అనుకున్నాడేమో. కాదు నాయన రామానాయుడు, మేనేజ్ చేయలేరు మీరు దీన్ని. ఫైనల్ రిపోర్ట్లో ఏమైనా మేనేజ్ చేద్దాం అనుకుంటున్నారా? పోనీ ముసాయిదా రిపోర్టే అనుకుందాం. దీనికి ఎంత హడావుడి చేస్తున్నారు? ఎవరు చేశారు హడావుడి? సాక్షిలో రాశారు చాలా క్లియర్గా, ముసాయిదానే అర్థమైంది ఆయనకి. దీనిలో వాస్తవం ముసాయిదా అని మళ్ళీ ఫైనల్ రిపోర్ట్ ఏదైనా ఉంటే, అసలు నాకు తెలిసి ఇదే ఫైనల్ రిపోర్టు, ఇది ముసాయిదా అయితే ఫైనల్ రిపోర్ట్లో ఏమైనా మారుస్తారా? మార్చే అవకాశం ఉందా? చాలా స్పష్టంగా చెప్పారు కదా, పాయింట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను కదా రామానాయుడు గారు. చూడండి, మీరు కూడా ఆలోచన చేయండి, ఆలోచన చేసి మీరు కూడా స్టడీ చేయండి, రండి మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, తప్పేం లేదు. మా తప్పని అంటున్నారు కదా, మేము మీ తప్పు అంటున్నాం, చర్చించుకుందాం రండి రామానాయుడు గారు. మీ చంద్రబాబు నాయుడు గారు నా స్థాయికి పెద్దవాడు కాబట్టి రాకపోవచ్చు, మీరైనా రండి మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. మీడియాలో ఎవరు తప్పు తెలుస్తుంది కదా. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి వ్యూహాత్మక తప్పిదం వలన చంద్రబాబు నాయుడు గారి ధనార్జనే ధ్యేయంగా పెట్టుకోవడం వలన పోలవరం ప్రాజెక్ట్ అనేది సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ అది కోలుకుంటుంది. అది మరింత ఖర్చైనా కాలం కొద్దిగా అయినా వితిన్ 3 ఇయర్స్లో అది పూర్తి చేసే అవకాశం మళ్ళా ఈ రిపోర్ట్ ద్వారా వచ్చింది. దాన్నైనా సద్వినియోగం చేసుకోమని ఈ సందర్భంగా చెబుతున్నా. రామానాయుడు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ రిపోర్టు అయిన తర్వాత, చదివిన తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే,
సార్, మధ్యాహ్నం ఈ పోలవరం కుడి కాలువకు సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినటువంటి పత్రాలు దగ్ధం చేశారు. ఇది కూడా మదనపల్లి ఫైల్స్ తరహాలో జరిగిందని చెప్పి టీడీపీ ఆరోపిస్తోంది.
ఏందబ్బా ఈ దగ్ధం చేయటాలు ఇవన్నీ కూడా అక్కడ ఎక్కడో మొన్న అదే మదనపల్లిలో దగ్ధం చేశారు, ఇక్కడ దగ్గర ఏమండి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కాగితాలు ఒక చోట ఉంటాయా? ఒక చోట దగ్ధం చేస్తే అయిపోతుందా? ఎంత డెవలప్ అయ్యాం మనం ఇవాళ దేశంలో? కంప్యూటర్స్లో లేవా? ఇవన్నీ ఏదో ఒక తతంగం, ఒక తప్పుడు ప్రచారం చేసేందుకు అక్కడ కాగితాలు తగలేశారు, అది అంబటి రాంబాబు గారు తగలేశాడు. ఇరిగేషన్లో ఒక ఆఫీసులో మంట పెట్టారు, దానిలో ఏదో నా తప్పుడు పద్ధతి. ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడడం సరైనటువంటి విధానం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నేను చాలా స్పష్టంగా చట్ట ప్రకారం మీరు ఏమైనా చేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. ఇంకో మాట చెప్పాలి ఇక్కడ, లోకేష్ గారు ఏదో అన్నాడు నిన్న ఎర్ర బుక్ మీద మాట్లాడుతూ,
మ్యాండేటరీ అదే మా మ్యాండేటరీ అని చెప్పి.
మ్యాండేటర్ అల్లా ఎర్ర బుక్లో ఏమి రాశాను అంటే, చట్టానికి వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తించారో వారిని యాక్షన్ తీసుకోవడం కోసం ఎర్ర బుక్ రాసుకున్నాను. దానికి ఎర్ర బుక్ ఎందుకు? ఎర్ర బుక్ ఎందుకు? పచ్చ బుక్ ఎందుకు? చట్టాన్ని అతిక్రమించిన ఎవరినైనా ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా శిక్షించాల్సిందే కదా. దానికి ఒక చట్టం కావాలా? దానికి ఒక ఎర్ర బుక్ కావాలా? ప్రాథమికమైనటువంటి హక్కే కదా అది ప్రభుత్వానికి.